హాయ్ అండి, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యాక్చువల్గా ఏంటంటే మరి చాలా కాల్స్ వచ్చాయి, మేడం మీరు మేమైతే చాలా మంచిగా మేము మార్నింగ్ గ్రౌండ్కి వెళ్తున్నాం, 5 రౌండ్స్ వేస్తున్నాం, ఈవినింగ్ కూడా చేస్తున్నాం, కానీ కొంచెమైనా తగ్గట్లేదు మేడం, ఏదైనా తగ్గే ప్రయోజనం ఏమైనా ఉందా అని కాల్స్ రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, దీనికి 100% నేను గ్యారెంటీ చెప్పగలను. 20% వర్కౌట్, 80% న్యూట్రిషన్, 100% మన మైండ్ సెట్లోనే ఉంటుందండి. మీరైతే యాక్చువల్గా గ్రౌండ్కి వెళ్ళి వాకింగ్, వర్కౌట్ అన్నీ చేస్తున్నారు, కానీ ఇంటికి వెళ్ళి ఏం చేస్తున్నారు? ఇడ్లీ, వడ, దోశలు, టీ, కాఫీలు తీసుకోవడం ద్వారాగా అక్కడ క్యాలరీస్ అనేవి బర్నింగ్ అయిపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మంచి పోషకాహారం తీసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా వెయిట్ లాస్ అనేది అవ్వడం జరుగుతుంది. అలాగే మరి మీరు మీ చేతిలో ఎల్లో కలర్లో ఉంటుంది ఏదో తాగుతున్నారు మేడం, అది ఎంత కాస్ట్, మేము కూడా వాడచ్చా అని క్వశ్చన్స్ వేస్తున్నారు కదా. ఇది ఒకటండి, దీన్ని ఎఫ్రెష్ అంటారండి. ఇది ఏంటంటే యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది, మైండ్ రిలాక్స్గా వస్తుంది, వెయిట్ లాస్కి మంచి సపోర్ట్ అవుతుంది. మనం టీ కాఫీల ఖర్చు కనీసం 1800 అవుతుంది నెల అయ్యేసరికి, బట్ దీని కాస్ట్ అయితే 885 రూపాయలు మాత్రమే. ఓకేనండి, చక్కగా తీసుకోవడం ద్వారాగా హెల్తీగా, యాక్టివ్గా మంచి లైఫ్ స్టైల్ టర్న్ అవుట్ చేసుకోవచ్చు. బాడీలో మనం ప్రతిరోజు తినే ఆహారాన్ని బట్టి బ్యాడ్ వాటర్ అనేది ఫామ్ అయిపోతుంది. ఆ బ్యాడ్ వాటర్ రిలీజ్ అవ్వడం వల్ల కూడా మైండ్ రిలాక్స్ అవుతుంది, చక్కగా వెయిట్ లాస్ కూడా మంచి సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, మీరు చక్కగా ఇది ఆర్డర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ వస్తాయండి, దానికి మాకు సంబంధం లేదు, ఫేక్ ప్రోడక్ట్స్ రావచ్చు. ఓకే, మీరు వెంటనే ఆర్డర్ చేసుకున్నారనుకోండి, ఇది కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది, లేదంటే మీ ఐడిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది. ఓకే, thank you friends. మరి డౌట్ క్లియర్ అయిపోయింది కదా, దీని కాస్ట్ ఎంతో మీకు చెప్పాను. మీరు కాల్స్ చేశారనుకోండి, మీకు ఇంకా దీని గురించి డీటెయిల్గా వివరించి చెప్తాను. Okay friends, thank you.